బాపట్ల జిల్లా నిజాంపట్నం గ్రామంలో శుక్రవారం శ్రీ మొగదారమ్మ తల్లి గుడి వద్ద మాజీ రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణారావు గారి ఆధ్వర్యంలో అన్నదాన ప్రసాద కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మోపిదేవి హరినాథ్ బాబు గారు, గ్రామ పెద్దలు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. TODAYTV ప్రతినిధి పేర్లి జేమ్స్ బాబు.
భక్త మహాశయుల విజ్ఞప్తి, మన మాజీ మంత్రివర్యులు శ్రీ మోపిదేవి వెంకటరమణారావు గారు, ఎంపీపీ సభ్యులు శ్రీ మోపిదేవి వెంకట హరినాథ్ బాబు గారు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ సహాయంతో నిజాంపట్నం గ్రామంలోని వేంచేసి ఉన్న శ్రీ జరుగుతున్నది కనుక భక్తులు వేలాదిగా విచ్చేసి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షం పొందమని కోరుతున్నాము. అదేవిధంగా అమ్మవారికి అన్నదాన కార్యక్రమానికి విరాళాలుగా ఇచ్చిన దాతలు వారి పేర్లు
మోపిదేవి వెంకట రమణారావు గారు మరియు మోపిదేవి వెంకట హరినాథ్ బాబు గారు 1,51,116 రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబ సభ్యులని గ్రామదేవత శ్రీ మోదారమ్మ తల్లి, నాంచారమ్మ తల్లి ఎల్లవెల్లా చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి మేము సాయం అంటూ విరాళం ఇచ్చిన దాతలు మోపిదేవి వెంకటేశ్వర్లు గారు, వారి కుమారుడు నాగేశ్వరరావు గారు, సీను గారు, ఆదినారాయణ గారు, వీర్రాజు గారు, వారి కుటుంబ సభ్యులందరూ కలిపి 51 ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామదేవత శ్రీ మాధవరమ్మ తల్లి ఎల్లవేళలా చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాము. విశ్వనాథపల్లి బుల్లంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కోటేశ్వరరావు గారు ఈ అన్నదాన కార్యక్రమంలో నాది భాగమంటూ 50,116 రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని కూడా గ్రామదేవత శ్రీ మాదారమ్మ తల్లి ఎల్లవేళలా చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాము. తూనుగుంట్ల ఇంద్రగుప్తా గారు ఈ అన్నదాన కార్యక్రమానికి నేను సాయం అంటూ 50,000 రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని కూడా గ్రామదేవత శ్రీ మాదారమ్మ తల్లి ఎల్లవేళలా చల్లగా చూడవలసిందిగా కోరుతున్నాము. పీత వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పీత సుబ్బారావు, పీత శ్రీనివాసరావు, వారి కుటుంబ సభ్యులందరూ కలిసి 10,116 రూపాయలు కానుకగా ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామదేవత శ్రీ మాదారమ్మ తల్లి ఎల్ల 200 రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని గ్రామదేవత శ్రీ మాదారమ్మ తల్లి
200 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నాడు బాల.
పుట్టిన కనకయ్య గారు.